రాష్ట్రంలో జరిగే సిద్ధం సభలకు, చంద్రబాబు నాయుడు నిర్వహించే సభలకు తేడా గమనించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా అనికేపల్లిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో సిద్ధం సభలు జరుగుతున్నాయని, జగన్మోహన్ రెడ్డి అందరి వైపు తిరిగి వెళ్ళిందాకా మాట్లాడిందాకా ఎక్కడికి జనం కదలడం లేదని, చంద్రబాబు నాయుడు కదలరా సభలకు భారీగా జనం వస్తున్నారని, అయితే ఆయన మాట్లాడే సమయానికి వెళ్ళిపోతున్నారని, అదే తేడా గమనించాల్సిన అవసరం ఉందని, ఎవరు చరిష్మా ఉన్న నాయకుడు గుర్తించాల్సిన పరిస్థితి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మందల వెంకటశేషయ్య తదితరులు హాజరయ్యారు.
మనందరి కోసం ఇక్కడికి ఇచ్చేశారు. దానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఈరోజు సమస్య. అదేవిధంగా వర్షాకాలంలో.
అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. గ్రామంలో నిర్మించినటువంటి బ్రిడ్జి 2,50,00,000 రూపాయలతో నిర్మించినటువంటి బ్రిడ్జి పనులకి ప్రారంభించాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇచ్చినటువంటి శ్మశానాలు ఏదైతే ఉన్నాయో వాటిని, నూతనంగా ఏర్పాటు చేసినటువంటి చేపల మార్కెట్, వీటన్నిటితో పాటు చిన్న చిన్న పనులు ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన సర్వేపల్లి నియోజకవర్గానికి రైతు భరోసా ప్రారంభానికి వచ్చాడో ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు 19 కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులు మంజూరు చేశాడు. ఆ పనులన్నీ దాదాపుగా ఆ స్ట్రక్చర్స్ అన్ని పూర్తి చేశాం. ఆ పూర్తి చేసినటువంటి స్ట్రక్చర్లు కూడా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాదాపుగా ఈ రోజే 22 కోట్ల 35 లక్షల రూపాయలు విలువైనటువంటి పనులకి మనం ప్రారంభోత్సవం నిర్వహించడం జరిగింది. అనేక సమస్యలు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మెయిన్ రోడ్డు నిర్మాణం అయితే ఏమి, శ్మశానాలకు సంబంధించినటువంటి ఎన్నో సంవత్సరాలుగా లేనటువంటి శ్మశానాలకి సిఎస్ఆర్ నిధులతో కొనుగోలు చేయడం అయితే ఏమి, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ గ్రామానికి సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా పరిష్కరించేటువంటి దిశగా ఈరోజు చర్యలు చేపట్టాం. అందులో భాగంగా 3,80,00,000 రూపాయలతో R&B road నిర్మాణం కానీ, 6,50,00,000 రూపాయలతో పూర్తి చేసినటువంటి నక్కల కాలువ డ్రైన్ కానీ ఈ ప్రాంత రైతాంగానికి ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి. దానితో పాటు ఈరోజు నక్కల కాలువకు సంబంధించి గతంలో దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో అక్కడికి వెళ్ళినప్పుడు ఏ రోజు కూడా నక్కల కాలువను గురించి పట్టించుకునేటువంటి సోమిరెడ్డి ఆగమేఘాల మీద అక్కడికి వాలి ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, గోవర్ధన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో దాని మీద రకరకాలైనటువంటి పుకార్లు, రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేసి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశాడు. రైతులందరూ తిరగబడడంతో తోక ముడుచుకుని పారిపోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి సభల గురించి మనం మాట్లాడుకోవాలి. చంద్రబాబు నాయుడు రా కదలరా సభలు జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు జరుగుతున్నాయి. నిన్న రాప్తాడులో జరిగినటువంటి సభలు, వరుసగా జరిగేటువంటి సభలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఈరోజు జోష్ నెలకొనింది. చంద్రబాబు సభల పాపం చంద్రబాబు నాయుడు ఖాళీ కుర్చీలకి ప్రసంగించిపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. తీసుకురావడం, తీసుకొచ్చినంతసేపు కూడా చంద్రబాబు నాయుడు ప్రారంభించగానే ఈ సోది ఆడింటాం, ఈ అబద్ధాలు ఎక్కడింటాం అని చెప్పి ప్రజలు పరుగులు తీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి మాట్లాడి ప్రజల్లో కలిగి తిరిగేంత వరకు ప్రజలు ఈరోజు ఆతృతగా ఎదురు చూస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత స్టార్ ఇమేజ్ ఉంది ప్రజల్లో అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. 2019 వరకు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తింపు ఉంటే 2019లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనేమిటో తాను రుజువు చేసుకోగలిగాడు. కాబట్టి ఈరోజు సిద్ధం సభలకి ఇంత పెద్ద ఎత్తున జనం హాజరై పూర్తిగా ఆశాంతం ఆయన ఉపన్యాసం విని ఆయనకు ఆశీస్సులు అందించి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. బహుశా ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి కూడా కనీ విని ఎరుగని రీతిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈరోజు వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రేమ, అభిమానం, విశేషమైనటువంటి ఆదరణ, స్పందన అన్నిటికీ మించి. ఎందుకంటే వచ్చినటువంటి వాళ్ళలో ప్రధానంగా మనం చూడాల్సింది స్పందన. ఇవన్నీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు చప్పట్లు కొట్టండి తమ్ముడు అన్నా చప్పట్లు కొట్టేటువంటి వాడు, కొట్టండి తమ్ముడు అన్నా కూడా పట్టించుకునేటువంటి వాడు, కాదా తమ్ముడు అన్నా పట్టించుకునేవాళ్ళు లేదు, అవునా తమ్ముడు అన్నా కూడా అవును అని చెప్పేవాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వింటేనే, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ప్రజల్లో ఆ స్పందన ఉందంటేనే దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు తిరిగి కోరుకుంటున్నారనడానికి ఉదాహరణ ఈరోజు సిద్ధం సభలకు వస్తున్నటువంటి, తరలి వస్తున్నటువంటి జనం. పచ్చపత్రికలు కడుపు మంటతో ఎన్ని రకాలైనటువంటి వార్తలు రాసినా జగన్మోహన్ రెడ్డి గారికి చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తున్నాడు అనేటువంటిది నమ్మకం, విశ్వాసం, వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సిద్ధం సభలతోనే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడనేటువంటిది ఖరారైనటువంటి సందర్భం అని చెప్పి సందర్భంగా.